అందరూ అల్లరి చేయకుండా చక్కగా కూర్చోండి, అర్థమైనా? మన స్కూల్ చాలా మంచిది, బాగుంటుంది అని చెప్పి వచ్చిన మన ఆఫీసర్లు అందరూ మెచ్చుకోవాలి. చిన్న అనేది మీకు అర్థమైపోయింది. కొన్ని రోజులు ఆగస్టు ఫిఫ్టీన్త్ అన్నా మీకు అన్నీ కూడా ప్రతిదీ అర్థమైంది. ఈరోజు సెప్టెంబర్ ఫిఫ్త్, సెప్టెంబర్ ఫిఫ్త్ రోజు ఉపాధ్యాయ దినోత్సవం. ఏంటది? ఉపాధ్యాయ దినోత్సవం, హ్యాపీ టీచర్స్ డే, అవునా? ఓకే. ఈరోజు మనం ఒక చిన్న పండుగలాగా చేసుకుంటున్నాం. మన టీచర్స్ అందరినీ సన్మానిస్తున్నాం. తర్వాత ట్రస్మా ప్రజ్ఞా వికాస తరంగిణి తరపు నుంచి మన విద్యార్థులు కొంతమంది డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్కి, ఎస్సే కాంపిటీషన్కి మరియు డ్రాయింగ్ కాంపిటీషన్కి వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళలో ఒకరు బహుమతి సాధించి తీసుకొచ్చారు. వీళ్ళందరూ కూడా టెన్త్ క్లాస్ వాళ్ళతోటి పోటీ పడ్డారు. టెన్త్ క్లాస్ విద్యార్థులతో పోటీ పడ్డారు. దానిలో కూడా డిస్ట్రిక్ట్ టాపర్ అయ్యారు. మిస్టర్ మాన్యం ఈశ్వర్ డ్రాయింగ్లో జిల్లా ఫస్ట్ వచ్చారు. మీకు అక్కడ కనిపిస్తుంది కూడా కదా. ఇది
ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఈరోజు ఇంత ఘనంగా జరుపుకోవడం, అందరి పిల్లల సమక్షంలో జరుపుకోవడం అందరూ ఆనందం.
చిన్నా గారు అండ్ అశోక్ సార్ అందరికీ కూడా అండ్ అండ్ మన మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభ.
ఉపాధ్యాయులకు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు ఎంఆర్ఓ గారికి, వార్తాపత్రిక విలేకరులకి, అతిథులకు, నా ఉపాధ్యాయులకు ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు లిఖిత. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. భారతదేశానికి పదేళ్ళు ఉపరాష్ట్రపతిగా, ఐదేళ్ళు రాష్ట్రపతిగా వ్యవహరించిన డాక్టర్ రాధాకృష్ణన్ తండ్రి వీరసామయ్య ఒక జమీందారులో తహసీల్దారుగా పనిచేస్తుండేవారు. రాధాకృష్ణన్ విద్యార్థిగా ఉండగానే మానసిక శాస్త్రంపై ఉపన్యాసాలు చేసేవారు. గంభీరమైన కంఠధ్వని, వేద శ్లోకాలను స్పష్టంగా ఆకర్షణీయంగా చదివే ఉచ్చారణ శ్రోతలను అర అలరించేవి. ఇరవై ఒక్క సంవత్సరాల వయసులోనే ఆయన మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో ప్రొఫెసర్గా ఉండేవారు. రాధాకృష్ణన్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదవ తేదీన జన్మించారు. పంతొమ్మిది వందల అరవై రెండులో రాధాకృష్ణన్ భారతదేశానికి రాష్ట్రపతిగా బాధ్యతలు స్వీకరించారు. రాధాకృష్ణన్ గొప్ప తత్వవేత్త, జ్ఞాపక శక్తి గలవాడు. ఆయన అమెరికా, చైనా దేశాలను పర్యటించి తత్వశాస్త్రంపై ఉపన్యాసాలు చేశారు. ఆ మహనీయుని పుట్టినరోజున మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఇంతటి గొప్ప అవకాశాన్ని నాకు అందించిన ప్రధానోపాధ్యాయులకు అందరికీ మరోసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలు తెలుపుతూ ధన్యవాదాలు.
Character uh, help us to study, improve the knowledge. I repeat again, all of you, happy Teachers Day.
My name is Tanusha. I am studying seventh class. Seventh class, and uh, I I want to share my thoughts. I want to share my thoughts on Teachers' Day. I would, but first of all, I would like to thank my class teacher.
అందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు. టీచర్స్ డే అని మనం అందరం చెప్పుకుంటాం. ఈ సెప్టెంబర్ ఐదున సర్వేపల్లి రాధాకృష్ణ గారి గుర్తుగా ఈరోజు మన ఈ శ్రీవాణి విద్యానికేతన్ చెర్ల స్కూల్లో ప్రధానోపాధ్యాయురాలైన శ్రీమతి మైనేని పద్మజ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మనం ఎంతో సంతోషంగా ఏర్పాటు చేసుకున్నాము. పిల్లల ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన తహసీల్దార్ ఎం శ్రీనివాస్ గారికి, ప్రధానోపాధ్యాయురాలు గారికి, మీ స్కూల్ టీచర్స్ అందరికీ మరియు పిల్లలందరికీ కూడా ఈ టీచర్స్ డే శుభాకాంక్షలు. అందరూ చాలా చక్కగా, అందంగా, హ్యాపీగా రెడీ అయ్యి వచ్చారు. బయట వాతావరణం ఏమో వర్షంతో ఉంది, ఇక్కడ చూస్తే ఇక్కడ నవ్వులతో ఉంది, చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు ఇక్కడ రెండు మూడు కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు మన పిల్లలందరూ టీచర్స్ డే సెలబ్రేషన్స్లో భాగంగా నిన్న పిల్లలే టీచర్లుగా క్లాసెస్ తీసుకొని వాళ్ళ అనుభవాలని పిల్లలతో ఎలా పంచుకున్నారో చూస్తే ఇంకా బాగుండేది. ఈరోజు అందులో ఉత్తమంగా క్లాసెస్ చెప్పిన వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇస్తున్నామని మేడం గారు చెప్పారు. అదేవిధంగా ఈశ్వర్ రాష్ట్ర స్థాయి డ్రాయింగ్
అంటే డ్రాయింగ్లో.
డ్రాయింగ్ కాంపిటీషన్లో ప్రథమ స్థానం చర్ల మండలం నుంచి ఈ స్కూల్ నుంచి రావడం, మారుమూల ప్రాంతం నుంచి రావడం అనేది ఒక గొప్ప విషయము. దాన్ని కూడా ఈ సందర్భంలో మనం ఎంతో సంతోషంగా అందరికీ ఈ విషయాన్ని గొప్పగా చెప్పుకోవచ్చని నేను అనుకుంటున్నాను. మనం ఎక్కడో మారు ప్రాంతాల్లో ఉన్నాము, ఏదో ఒక చిన్న
ఆ గ్యాప్లోకి గ్యాప్లోకి రండి.